ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో శుక్రవారం రోజు జరిగిన ఊంజల్ సేవా కార్యక్రమాన్ని ఈరోజు వీడియోలో వీక్షించగలరు. ఆ గోదా అమ్మవారికి జరిగిన ఊంజల్ సేవను మీరు వీక్షించి అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవ్వగలరని కోరుకుంటున్నాను. ముందుగా అమ్మవారిని ఉదయము అభిషేకము ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్నాం శుక్రవారం ఉదయము. ఆ తర్వాత అమ్మవారికి ఊంజల్ సేవా కార్యక్రమాన్ని సాయంత్రం వేదం, నాదం, గీతం సహితంగా ఈ ఊంజల్ సేవా కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ఇప్పుడు వేదపారాయణం జరుగుతుంది. అమ్మవారి ముందుకు ఊగుతూ వేదపారాయణాన్ని వీక్షిస్తూ ఉన్నారు. అమ్మవారిని నమస్కరించుకోండి. నిన్న వీడియో చూశారు కదండి, స్వామివారి యొక్క అద్భుతాన్ని నిన్నటి వీడియోలో వీక్షించారు కదండి. నిజంగా జరిగిందండి. ఆ అద్భుతాన్ని మీ అందరికి కూడా చూపిద్దామని ఈ వీడియో నిన్న వీడియో పెడతాం జరిగింది. అలాగే నిన్న కొన్ని పాయింట్స్ అయితే దాంట్లో చెప్పలేకపోయాను. ఆ పాయింట్స్ అన్నీ కూడా దీంట్లో చెప్తాను వినండి. స్వామివారు ఇవి రెండో లీలగా మా ఇంట్లో చేశారని భావిస్తున్నాము. మొదటిది మీకు అందరికీ కూడా తెలుసు, మన ఛానల్లో పెట్టాను. పూలు అన్నీ కూడా స్వామివారి పాదాల మీద పెట్టుండగా ఆ మధ్యాహ్నానికి అవన్నీ కూడా పాదాల నుండి దూరంగా వచ్చినట్లుగా పాదాలు కనపడేలాగా కనపడ్డాయి మనకి పూలు. ఈసారి అద్భుతం ఏంటంటే స్వా ఈ విధంగా అద్భుతాలని మాకు చూపిస్తూ నేను ఇక్కడ ఉన్నాను అని నిరూపిస్తూ స్వామివారు మనకు లీలలైతే చూపిస్తూ ఉన్నారు. ఆ లీలలన్నీ కూడా నీలమేఘశ్యాముడైన వంటి ఆ కృష్ణస్వామి వారు ఎలా అయితే చేశారో అదే విధంగా కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారు కూడా అదే లీలను ప్రకటిస్తూ ఈ కార్యక్రమాలన్నీ కూడా నాచే చేయించుకుంటూ స్వామి నాకు ఒక ధన్యతను కలిగించారు అని నేను భావిస్తున్నాను. నాకు ఒక మంచి భరోసాని, ఇన్ని పూజలు చేస్తున్నాను నువ్వు, నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటా స్వామి నిన్ను పూజ చేస్తూ ఉన్నాను, అలాగే మన సబ్స్క్రైబర్లకి అలాగే నువ్వు ఉన్నావు అని నిరూపించు, అలాగే నేను చేసే పూజ మీకు నచ్చితే నచ్చినట్లుగా సంకేతం పలుకు అని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. అలాగే స్వామివారు నా మొర విన్నట్టే ఉన్నారు. అలాగే ఈ లీలను చూపించి మా నాకు నేను ఉన్నాను అని నమ్మకాన్ని కలిగించారు అని భావిస్తున్నాను. ఆ స్వామివారు ఈ విధంగా చేయటం అంటే చిన్నప్పటి నుండి కూడా నేను ఈ దైవ కార్యక్రమాల్లోనే ఉంటూ ఉంటాను. అలాగే ఇదివరకు ఎన్నో విగ్రహాలు వచ్చినాయండి మా ఇంట్లోకి. ఫస్ట్లో ప్లాస్టర్ ప్యారిస్తో చేసిన విగ్రహం పూజలు అందుకునేది. ఆ తర్వాత పెళ్ళిళ్ళలో డెకరేషన్కి వాడతారు చూడండి, ఆ విగ్రహం పూజలు అందుకుంది. కానీ స్థిర స్థిరమూర్తిగా స్వామివారు ఈ విధంగా సిమెంటు బొమ్మ రూపంలో వచ్చారు. ఈ బొమ్మను ఎక్కడ కొన్నారు ఏంటనేది కామెంట్ చేస్తున్నారు, వారందరికీ కూడా చెప్తున్నాను. ఇది ఒక ఆలయం కడుతుండగా అక్కడికి వెళ్తే వాళ్ళు వాళ్ళని అడిగాను, ఇలా మాకు ఒక రెండు అడుగుల్లో సిమెంట్ విగ్రహం కావాలంటే వాళ్ళు అప్పుడు చేసి ఇచ్చారు. మన ఛానల్లో కూడా వీడియో ఉంటుంది. వాళ్ళు చేసి ఇచ్చిన తర్వాత స్వామివారిని తీసుకువచ్చి ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఇది కూడా అయోధ్య రాముల వారు ప్రతిష్ఠ అయిన తర్వాత రోజు మా ఇంటికి రావటం జరిగింది. అప్పుడు కొన్ని కారణాల వల్ల మాకు సంవత్సరికాల్లో ఉండటం వల్ల అప్పుడు ప్రతిష్ఠ కానీ ఏ పూజ చేయలేదు. ఒక సెప్టెంబర్ మొన్న సెప్టెంబర్ దాటిన తర్వాత నుండి నేను పూజా కార్యక్రమాలు క్రతువులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. అప్పటి నుండి చేస్తుండగా ఫస్ట్ సెప్టెంబర్లో ఆఖరిలో ఫస్ట్ సారి చూపించారు, పూలు అలా కనపడినాయి. తర్వాత మేము ఏడు శనివారాల వ్రతంలో మొన్న శనివారం ఆరో శనివారం పూజను చేసుకుని సాయంత్రం విశేషంగా స్వామివారు ఆ అలంకార ప్రియుడైన వెంకటేశ్వర స్వామికి ఆ ఎంతో ఇష్టమైన తులసి దళాలు, అలాగే గోదా అమ్మవారికి సమర్పించిన పూలమాలలన్నీ కూడా వేశాను ఆ రోజు. అందుకేనేమో బాగా సంతోషించి స్వామి మాకు ఈ రూపంలో ఇక్కడ సాక్షాత్కరించారేమో ఆ సాయంత్రము అన్నట్లుగా అనిపించారు. ఈ విధంగా ఆ రోజు జరిగినది. ఆ తర్వాత నుండి కూడా స్వామివారిని ఇంకా శ్రద్ధగా చేస్తున్నాను. స్వామి ఉన్నారు కాబట్టి అక్కడ ఇంకా భయంతో భక్తితో చేయాలండి. ఇక్కడ స్వామికి భక్తి, భయము, భక్తి, ప్రేమ ఈ మూడు కలిసి చేయాలి స్వామి దగ్గర ఎప్పుడైనా సరే. మనం ఎవరు చేసినా కూడా స్వామివారికి అయ్యో ఈ అపచారం చేస్తే అపచారం అవుతుందో అన్నట్లుగా కాకుండా శ్రద్ధతో ఆ పని మనం చేసే ఆ అరగంట సేపు కానీ గంట సేపు కానీ స్వామివారి మీద భక్తితో శ్రద్ధతో చేయాలి అని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా సరే నేను కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానండి స్వామివారికి ఎలా చేయాలి, ఎలా ఇంకా మరింత ఎక్కువగా పూజలు ఎలా చేయాలి ఏంటి అనేది నేను కూడా తెలుసుకుంటూ స్వామికి ఆచారాలన్నీ కూడా పాటిస్తూ మన పెద్దలు చెప్పిన మాటలన్నీ కూడా పాటిస్తూ నేనైతే స్వామివారిని అయితే ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు కూడా స్వామివారిని నమస్కరించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. స్వామివారి వీడియోలోకి వెళ్ళి ఇక్కడ గోదా అమ్మవారికి దివ్యమంగళ నీరాజనం పూర్తయింది. ఆ తర్వాత కొబ్బరికాయలు కూడా స్వా అమ్మవారికి సమర్పించి అక్కడ తర్వాత కర్పూర హారతి ఇస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఆ తర్వాత ఆ మంగళ హారతిని కళ్ళకద్దుకోండి. మీకు అన్నీ కూడా శుభం భూయాత్. ఓం నమో వెంకటేశాయ. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.